అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాస్ లో జాయిన్ అవ్వండి. Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మన తెలుగువారు ఏ కార్యక్రమం చేసినా ముందుగా పూజా కార్యక్రమంతో స్టార్ట్ చేయడం మన ఆచారం. అలాగే మాతా సెకండ్ డే సెలబ్రేషన్స్ లో భాగంగా ఈ రోజు మన దేవుని యొక్క ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. మహిళలందరూ కూడా చాలా చక్కగా రెడీ అయ్యారు. పోతురాజులు కూడా మనకి వాళ్ళ నృత్యాలతో అలరించడం జరుగుతుంది.
దయచేసి.
పల్లెటూరులో జరిగేటువంటి ఆ ప్రభలు కానీ, అలాగే మన ఊర్లో జరిగేటువంటి bonalu, బతుకమ్మల యొక్క ఊరేగింపు కూడా అన్ని కలిపి ఈ యొక్క ప్రొసెషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
తర్వాత bonalu, బతుకమ్మలు, తర్వాత స్వామివార్లు, అమ్మవారు వచ్చింది. ఇప్పుడు డప్పుల వాళ్ళతో స్టార్ట్ అవుతుంది.
శోభాయాత్ర ప్రారంభ సమయేన సమస్త దేవత ఇష్టదేవత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. డప్పుల్లో మనకి మాట వినపడదు కాబట్టి చెప్పాక ఇందాక అమ్మవారిది కాబట్టి ఈరోజు అందరూ కూడా ఓం శ్రీమాత్రే నమః చెప్పండి. ఎవ్రీబడి ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జై బలో దుర్గా మాతాకి జై. భవానీ జై భవానీ జై భవానీ. మామా మహేష్, మామా మహేష్.
అందరూ కూడా ఓం శ్రీ మాత్రే నమః ఆపద్దు, కంటిన్యూ. మామ మహేష్, మహేష్ మామ.
ఈ జగత్తును పాలించే అమ్మ, ముగ్గురమ్మల మూలపటమ్మ బెజవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులు మనందరిపై ఉండాలని బెజవాడ నుంచి ప్రత్యేకంగా పూజారులు వచ్చి ఈ యొక్క కార్యక్రమం అనేది చేయడం కూడా జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే చాలా విశేషంగా ఈ కార్యక్రమం అనేది నడుస్తుంది.
ఇక్కడ ఒక రన్, ఇక్కడ ఒక రన్ పట్టుకొని ఆడాలి.
మాటా ఆధ్వర్యంలో ఇంతటి గొప్పటి కార్యక్రమం జరుగుతున్నందుకు ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారని చెప్పాలి.
అందరు మధ్యలో పెట్టండి అమ్మ. సత్య జనకోనింట ఉయ్యాల, పుట్టిని సీతమ్మ ఉయ్యాలో, పురుడే గోరింది ఉయ్యాల, పెరిగని సీతమ్మ ఉయ్యాలో, పెళ్ళే గోరింది ఉయ్యాల. చిన్న చిన్న గురిగిల్ల ఉయ్యాలో, వండా నేర్చింది ఉయ్యాల, చిన్న చిన్న గురిగిల్ల ఉయ్యాలో, వండా నేర్చింది ఉయ్యాల, ఇరవై ఎవరికి ఉయ్యాల, ఇన్ని నేర్చిన సీత ఉయ్యాలో, ఇరవై ఎవరికి ఉయ్యాల, ఇల్లు విరిసిన వరకు ఉయ్యాలో, మా సీత నిత్తుమే ఉయ్యాల, ఇల్లు విరిసిన వరకు ఉయ్యాలో, మా సీత నిత్తుమే ఉయ్యాల, జనకు జనకు నింట ఉయ్యాలో, సత్య వండా నేర్చింది ఉయ్యాల, పెద్దవారితోను ఉయ్యాలో, ఆడా నేర్చింది ఉయ్యాల, పెద్దవారితోను ఉయ్యాలో, ఆడా నేర్చింది ఉయ్యాల, ఇన్ని నేర్చిన సీతను ఉయ్యాలో.
డప్పు వాయిద్యాలంటే మనం ఇండియాలోనే చూస్తుంటాం, కానీ అమెరికాలో కూడా డప్పు వాయిద్యాలు, పోతురాజులు ఇవన్నీ జరుగుతాయా? ఎస్, అవును. యుఎస్లో మాటా ఆధ్వర్యంలో ఈరోజు పోతురాజుల హంగామా అలాగే డప్పు వాయిద్యాలు మనకి అలరించాయి. సో చాలా బాగా చేశారండి. మీ పేరు?
డాక్టర్ లింగా శ్రీనివాస్ అండి.
డాక్టర్ లింగా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ డప్పు వాయిద్యాలు అనేవి చాలా అద్భుతంగా చేశారు. ఈవెన్ ఎన్ఆర్ఐస్తో కూడా మీరు చేయించడం కూడా జరిగింది. ఈ యొక్క గొప్ప విషయం ఏంటంటే ఇక్కడున్న వాళ్ళు కాదు, ఇది ఇండియా నుంచి ప్రత్యేకంగా లింగా శ్రీనివాస్ గారిని రప్పించి ఇక్కడ యుఎస్లో మాటా ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. సో అసలు ఈ ప్లానింగ్ ఎలా చేశారనేవన్నీ కూడా ఆయన మాటలోనే తెలుసుకుందాం. నమస్తే అండి. ముందుగా రియల్లీ అప్రిషియేట్ అండి, ఎందుకంటే ఒక విషయం ఇంతమందిని కోఆర్డినేట్ చేసి చేయాలంటే చిన్న విషయం కాదు. దట్టు ముఖ్యంగా ఇండియా నుంచి వచ్చి ఎన్ఆర్ఐస్తో కూడా చేయించారు ఆటలు పాటలు, చాలా బాగుంది.
Thank you అమ్మా. First of all my special thanks to Suman T V and మాటా సంస్థ. ఎందుకంటే మారుతున్న జనరేషన్ ప్రకారము ఒకరి ఒక జనరేషన్ నుంచి ఇంకొక జనరేషన్కి మారుతూ ఉంటే వెస్టర్నైజ్డ్ అయిపోతుంది అంతా. అటువంటిది అమెరికాలో ఉండేటువంటి ఇక్కడ ఎన్ఆర్ఐలు ఇక్కడ పుట్టినటువంటి పిల్లలకి మన తెలుగు సంప్రదాయాల గురించి చెప్పడం, నేర్పించాలనేటువంటి సంకల్పం మాటా వారు ఆ ఇనిషియేషన్ తీసుకున్నందుకు మాటా వారికి చాలా ధన్యవాదాలండి. అయితే గత ఇరవై ఐదు రోజులుగా ఎవరికి సమయం ఉన్నప్పుడు వాళ్ళు మా దగ్గరికి వచ్చి పోతరాజుల ఆటలు అండ్ మెయిన్ ముఖ్యంగా ఏంటంటే డప్పు వాయిద్యం ఇరవై ఐదు రోజుల పాటు వర్క్షాప్ చేసామండి. ఆ డప్పు వాయిద్యాలంటే what is డప్పు, what is డప్పు అంటే ఏంటి అని అడిగారు ఫస్ట్. అటువంటి వాళ్ళు ఈరోజు ప్రొఫెషనల్గా చక్కగా వాయించగలిగిందంటే అది వాళ్ళ చుట్టాలు ఇండియాకి పంపించుకుంటే డప్పు మీరెట్లా వాయిస్తున్నారని ఇట్లా వాళ్ళు, అంటే ఇది ఒక స్పెసిఫైడ్ సామాజిక వర్గానికి అంకితమైన ఈ డప్పు ఇప్పుడు ఒక మీడియా ప్రజా మాధ్యమంగా ప్రపంచానికి ఏ విషయం చెప్పాలన్నా కానీ ముఖ్యంగా mother instrument of all instrument అనమాట. అటువంటిది ఆ డప్పు వాయిద్యాన్ని ఈరోజు అంబేద్కర్ గారి జయంతి అండ్ మాటా కన్వెన్షన్ రెండు ఒకే రోజు జరిగిన సందర్భంగా డప్పు వాయిద్యాలు ఎక్కువ మేము దానిపైన కాన్సన్ట్రేట్ చేశాము. ఈ ఇక్కడ ఎన్ఆర్ఐలు అందరూ నేర్చుకున్నారు, నేర్చుకుని పిల్లలకి నేర్పించారు. Mother and kid, father and kid అట్లా నేర్చుకున్నారనమాట. అంటే పిల్లలకి నేర్పించడానికి వచ్చేసి వాళ్ళ మదర్స్ కూడా నేర్చుకున్నారనమాట. సో that's very crazy అని నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. ఏమో మీకు టైమే ఉండదు, మీకు ఏ ఎందుకు మీరు నేర్చుకుంటున్నారు అంటే, మేము నేర్చుకోవడం మా పిల్లల కోసం నేర్చుకుంటున్నామండి, నా మా పిల్లలు నేర్చుకుంటే ఇంకో తరానికి వెళ్తుంది కదా అని అన్నారు. నిజంగా నా కళ్ళలో నీళ్ళు తిరిగినాయమ్మా.
I'm very pleased అన్నమాట. అట్లాంటి సాంస్కృతిక పరంపర ఒక తరం నుంచి ఇంకో తరానికి వెళ్ళడం ఇది ఒక మంచి విషయం. అందులోనూ తెలుగు రెండు రాష్ట్రాలలో గ్రామీణ జాతరల్లో ఉండేటువంటి కోటప్పకొండ నుంచి ప్రభలు ఎలా ఉంటాయో అలాంటి రెండు పన్నెండు ఫీట్ల ప్రభలు తయారు చేశాం. అమ్మవారి ఘటాలు, పోతరాజుల విన్యాసాలు, డప్పులు, శివసత్తులు, bonalu, బతుకమ్మలు అన్ని పండుగలు కవర్ చేస్తూ మన గ్రామీణ జాతర ఈరోజు చేయడం జరిగింది. ఆ కనకదుర్గమ్మ తల్లి దయ వల్ల ఇక్కడ ఇంకొక వర్క్షాప్ కూడా ప్రారంభిస్తున్నాము. నెక్స్ట్ జనరేషన్కి ఇక్కడ ఒక డప్పు బ్యాండ్ తయారు చేయడానికి రెడీ అవుతున్నారు. That's great for me.
Actually ఇప్పుడు అంతరించిపోతున్న కళలు యాక్చువల్లీ, కాకపోతే ఇప్పుడు అన్నీ కూడా మళ్ళీ మొదటికి వస్తుంది. మన సంస్కృతిని అద్దం పట్టే విధంగా ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా మన పాత కల్చర్ని మళ్ళీ తిరిగి రూపొందించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అసలు మీ ప్రాపర్ ఎక్కడండి?
నా నేటివ్ వచ్చి జగిత్యాలమ్మ.
జగిత్యాల.
నేను అది ఎందుకంటే ఎక్కడో మారుమూల ప్రాంతాలలో ఉండేటువంటి మా కళాకారులను ఇట్లాంటి కళా సంస్థలు వాళ్ళే మనని బయటకు తీసుకొచ్చారు.
జగిత్యాల నుంచి అమెరికా వరకు వచ్చారు.
మే బేసికల్లీ ఎక్కడ అమెరికా నుండి మేము ఫోన్ చేస్తున్నాము, మీరు అమెరికా వస్తారా అంటే నేనేదో ఫ్రాడ్ కాల్ అనుకున్నాను నేను ఫస్ట్. ఏ అమెరికా తీసుకుపోతారా అన్న ఫీలింగ్ ఉండే నాకు. అటువంటిది నేను అమెరికా వస్తాను కూడా నేను కలలు అనుకోలేదు. అటువంటిది ఇక్కడ ఇక్కడ పుట్టిన వాళ్ళు చేయడం అనేది చాలా సంతోషం. నేను తెలుగు విశ్వవిద్యాలయంలో ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి జానపద కళల్లో చేశాను. మన జానపద సంస్కృతి సాంప్రదాయాలన్నీ తరగతి గదికి తీసుకురావాలని నా ప్రాజెక్ట్ అమ్మా.
Thank you అండి. చూసారు కదా, పండగ అనేది ఒకటి రెండు జరుగుతుంది, కానీ ఈ రోజున గ్రామీణ ప్రాంతంలో జరిగేటువంటి అన్ని పండుగలు మాట ఆధ్వర్యంలో ఫస్ట్ టైం ఒకేసారి కన్నుల పండుగగా మనకి కనిపించింది. Thank you so much అండి, మీ విలువైన సమయాన్ని మా Suman TV ప్రేక్షకులకి ఇచ్చినందుకు thank you so much.
Thank you.